Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు క్యారమెల్ పాప్కార్న్ చేస్తున్నాను. స్నాక్ రెసిపీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యారమెల్ పాప్కార్న్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. Corn, sugar, baking soda, butter. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ముందుగా కార్న్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాప్కార్న్ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. వన్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత కార్న్ గింజలు వేసేసుకోవాలి. టూ త్రీ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. త్రీ సెకండ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పాప్కార్న్ని రెడీ చేసుకోవాలి. పాప్కార్న్ రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యారమిల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. వన్ కప్ షుగర్ షుగర్ వేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. క్యారమిల్ పాప్కార్న్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు క్యారమిల్లో వన్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసిన తర్వాత మొత్తాన్ని ఇలా కలిపేసేయాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు చిటికెల బేకింగ్ సోడా వేసుకోవాలి. స్టవ్ ఆపేసేయాలి. ఇలా నురగగా వస్తున్నప్పుడు పాప్కార్న్ వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసేయాలి. క్యారమిల్ పాప్కార్న్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యారమిల్ పాప్కార్న్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.